Hi guys, we're going to open this package. Please like and share and subscribe. It's my Saritha channel. And track వస్తుంది, ట్రాక్లో వస్తే.
సర్లే.
Now let's start our video. నేను ఇండస్ వ్యాలీ నుంచి కిచెన్లో ఉపయోగపడే కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించాను. ఇప్పుడు ఆ పార్సల్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది మీకు ఏదైనా ఉపయోగపడుతుందేమోనని ఈ వీడియో చేస్తున్నాను. ఇండస్ వ్యాలీలో ఐటమ్స్ చాలా బాగుంటాయి అంటారు, అందుకని నేను ఫస్ట్ టైం తెప్పించాను. మీకు చూపిస్తాను, మీకు కూడా నచ్చితే మీరు కూడా పర్చేస్ చేసుకోండి. ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇప్పుడు నేను ఈ పార్సల్ ఓపెన్ చేయబోతున్నాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఓకేనా?
ఓకే.
పార్సల్ ఓపెన్ చేసేద్దామా?
అవును.
చెప్పు.
చెప్పు.
పార్సల్ ఓపెన్ చేసేద్దామా?
అవును.
ఓకే, ఇప్పుడు ఈ పార్సల్ని ఓపెన్ చేసి చూపించేస్తాను. నా దగ్గర మ్యాక్సిమం అన్నీ కూడా స్టీల్ ఐటమ్సే ఉంటాయండి. నేనైతే కొన్ని ఐటమ్స్ తెప్పించుకుందాం అనుకున్నాను. నేను యూట్యూబ్లో చూసి ఈ ఇండస్ వ్యాలీ నుంచి ఈ ఐటమ్స్ తెప్పించుకున్నాను. ఐటమ్స్ ఎలా ఉన్నాయనేది చూడాలి. అల్యూమినియం పాత్రలు వాడటం మంచిది కాదని, స్టీల్, క్యాస్టర్ ఐరన్ లేదంటే మట్టి పాత్రలు కానీ వాడితే హెల్త్కి చాలా మంచిదని డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు చాలామంది స్టీల్ పాత్రలు వాడటానికే ట్రై చేస్తున్నారండి. అయితే ఒకేసారి స్టీల్ పాత్రలన్నీ కొనలేము కాబట్టి ఇలాగా ఆఫర్స్లో ఉండేటప్పుడు లేదంటే 2-3 ఐటమ్స్ అలా కొంటూ ఉన్నామంటే మనకి అవసరమైన స్టీల్ పాత్రలు మనం అరేంజ్ చేసుకోవచ్చు. మనం ఏదో ఒక స్టీల్ పాత్ర కొనేదానికంటే క్వాలిటీ మంచిదై ఉండాలి. బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ కొనుక్కున్నామంటే మనకి హెల్త్ వైజ్గాను బాగుంటుంది, అలాగే పాత్రలు తొందరగా మాడిపోకుండా ఉంటాయన్నమాట. వంట చేసేటప్పుడు మనకు కంఫర్ట్గా ఉంటుంది. అందుకని కొన్ని రివ్యూస్ చూసిన తర్వాత మాత్రమే ఈ ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేశాను. ఇటువంటి పాత్రలు మ్యానుఫ్యాక్చర్ చేసే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. మనం ఎందులో బెస్ట్ క్వాలిటీ అనిపిస్తుందో, మనకి ఏది రీజనబుల్గా ప్రైస్ అనిపిస్తుందో అందులోని మనం పర్చేస్ చేయొచ్చు. నేనైతే ఫస్ట్ చూడగానే నాకు ఇండస్ వ్యాలీలో ప్రోడక్ట్స్ అనేవి నాకు చాలా నచ్చాయన్నమాట. అందుకనే తీసుకుందామనేసి వెంటనే ఆర్డర్ పెట్టేశాను. ఆర్డర్ పెట్టిన 2 రోజులకే మనకి ఈ ప్రోడక్ట్ అనేది మన ఇంటికి డెలివరీ అయిపోయిందండి. అంటే ఈ బ్రాండ్ సప్లై చేసే డీలర్స్ చాలామంది ఉంటారు కాబట్టి ప్రోడక్ట్ అనేది మనకి ఈజీగా తొందరగా డెలివరీ అయిపోతుంది. చూసారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టీల్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చూపించడం జరుగుతుంది. అలాగే క్యాస్ట్ ఐరన్లో కూడా మంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయండి. దోశ ప్యాన్, తవా ప్యాన్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. మనకి ఏది నచ్చిందో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే ఐటమ్స్ని మనం చూస్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఎట్ ఎ టైం మనం అన్నీ కొనలేకపోయినా కూడా మనం అప్పుడప్పుడు కొనుక్కుంటూ ఉంటే ఇంట్లో కావాల్సిన స్టీల్ ఐటమ్ అన్నీ కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు.
యాక్చువల్గా నేను ఈ వీడియోని జస్ట్ ఓపెనింగ్ వీడియోలా తీసుకుందామని స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మీకు కూడా ఉపయోగపడుతుందేమోనని నేను జస్ట్ ఈ ప్రొడక్ట్స్ అనేది చూపిస్తున్నాను. ఇది ప్రమోషనల్ వీడియో అయితే అసలు కాదండి. జస్ట్ నేను తీసుకున్న ఐటమ్స్ ఎలా ఉన్నాయనేది, నేను ఎలా ఆర్డర్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఐడియాతో చేసిన వీడియోనే అండి. కొంతమందికి స్టీల్ పాత్రలు కొనాలని ఐడియా ఉన్నా కూడా ఎక్కడ తీసుకోవాలి, ఎంతెంత కాస్ట్లో ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరుకుతాయి లేదో అని డౌట్స్ అనేవి ఉంటాయండి. అటువంటి వారికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మనకి ఈ ప్రోడక్ట్స్ని డెలివరీ చేసేటప్పుడు ఈ ప్యాకేజ్లో మనకి మనం తీసుకున్న ఐటమ్స్ యొక్క బిల్ అనేది పెట్టడం జరిగింది. అలాగే దీనికి ఒక లీఫ్లెట్ కూడా ఇచ్చారండి, బ్రౌచర్ లాంటిది. అంటే మనం ఈ ప్రోడక్ట్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఈ స్టీల్ ఐటమ్స్ని మనం ఎలా వాష్ చేసుకోవాలి, ఇది ఎలాగా వర్క్ అవుతుంది అనేది కూడా మనకి మెకానిజం అంతా కూడా లీఫ్లెట్లోనే ఇన్స్ట్రక్షన్ లాగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇలా ఒక పేపర్ కూడా దీంట్లో పెట్టారనమాట. ఏ ఏ ఐటమ్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి అంటే ఇండస్ వ్యాలీలో ఎటువంటి ప్రోడక్ట్స్ దొరుకుతాయి అనేది మన ఐడియా కోసం ఇలాగా ఇవ్వడం అయితే జరిగింది. మనం ఏమైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే పార్సల్ ఓపెన్ చేసేద్దాం. నేను ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ అయితే ఇవి అన్నమాట. ఇండియా ప్రోడక్ట్ అనమాట. ఇది వెయిట్ అలాగే విత్నెస్ ఎలా ఉంది అనేది ఇప్పుడు నేను మీతో పాటు నేను కూడా చూసేస్తాను. ఇప్పుడైతే పార్సల్ ఓపెన్ చేసేద్దాము. నేను తెప్పించిన 3 ఐటమ్స్. ఇదైతే సాస్ ప్యాన్, చాలా బరువుగానే ఉంది. ఇదైతే సాస్ ప్యాన్ చాలా బరువుగా ఉంది, చాలా వెయిట్గా ఉందన్నమాట. హ్యాండిల్ కూడా చాలా బాగుంది, హ్యాండిల్ కూడా బరువుగానే ఉంది, థిక్నెస్ కూడా చాలా బాగుంది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. హ్యాండిల్ని ఇలా చేసుకోవచ్చు. సాస్ ప్యాన్ మనం సాస్ చేసుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు, వాటర్ని బాయిల్ చేసుకోవచ్చు. బాగుంది, చాలా బాగుంది. అలాగే దీంతో పాటుగా నేను ఇగో ప్యాన్ తెప్పించానండి, కడాయి. ఏం ఫ్రైస్ కర్రీస్ లాంటివి తయారు చేసుకోవడానికి అలాగే అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. తిక్కగా చాలా బాగుంది, హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది నిజంగానే. వెయిట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది, బాగుంది. ఈ ప్రోడక్ట్ కూడా నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ కూడా. ఇంకా థర్డ్ ప్రోడక్ట్ వచ్చి సాస్ ప్యాన్. ఇవి ఎత్తడానికి కూడా చాలా బరువుగా ఉన్నాయి. ఇవన్నీ మనం ఫ్రైస్ చేసుకోవడానికి బాగుంటాయి, ఏదైనా స్వీట్స్ తయారు చేసుకునేటప్పుడు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. హ్యాండిల్ కూడా ఎంత బాగుంది, స్ట్రాంగ్గా ఉంది.
చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఇవేనండి నేను తీసుకున్న ఇదేనండి ఇండస్ వ్యాలీ నుంచి నేను తీసుకున్న ప్రోడక్ట్స్. చాలా బాగున్నాయి.
నేను తీసుకున్న ఈ kitchen items అయితే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీకి తగ్గట్టుగా ప్రైస్ కూడా నాకు రీజనబుల్గా అనిపించింది. వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. మనకి హ్యాండిల్ కూడా చాలా బాగుందన్నమాట. క్వాలిటీ అయితే the best అని చెప్పొచ్చు. ఈ మూడు ఐటమ్స్ని కూడా ఒక సెట్ లాగా కాంబోలాగా పెట్టడం వల్ల మూడింటిని కూడా తీసుకున్నాను. మనం ఒక్కొక్కటిగా తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. కాంబోలో తీసుకుంటే మనకి ప్రైస్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. ఒక్కొక్కటి సింగిల్గా తీసుకోవాలనుకుంటే మనకు కొంచెం ప్రైస్ ఎక్కువగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఆఫర్స్ పెట్టేటప్పుడు కానీ లేదంటే డిస్కౌంట్ సేల్స్ నడిచేటప్పుడు కానీ మనం ఇలాంటి ప్రొడక్ట్స్ని తీసుకున్నామంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఒకేసారి స్టీల్ ఐటమ్ అన్నీ కొనలేము కాబట్టి అప్పుడప్పుడు ఒక్కొక్కటి కొంటూ ఉంటే ఈజీగా మనం పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ వీడియోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.